నమస్తే డాక్టర్ గారు, అసలు ఓసిడి అంటే ఏంటి?
ఓసిడి అంటే అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్. దీంట్లో అబ్సెషన్స్, కంపల్షన్స్ రెండు రకాలు ఉంటాయి. అందరికీ తెలిసింది ఈ బిహేవియర్స్ లైక్ కంపల్సివ్ బిహేవియర్స్ మాత్రమే తెలుసు. అంటే క్లీనింగ్, వాషింగ్, చెక్కింగ్, ఏమన్నా ఇన్ఫెక్షన్స్ వస్తాయేమో అని రిపీటెడ్గా థింకింగ్, అవంతా కంపల్షన్స్ కిందకు వస్తాయి. అందరికి తెలియంది ఏంటంటే అబ్సెసివ్ థాట్స్ కూడా ఓసిడి కిందకే వస్తాయి. అంటే వచ్చిన థాటే మళ్ళీ మళ్ళీ పదే పదే రావడం, ఏమన్నా అవుతుందేమో అన్న థాట్ రిపీటెడ్గా రావడం, ఇలా రిపీటెడ్గా వచ్చే వాటిని అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్స్ అంటాము. కొందరికి ఓన్లీ థాట్స్ ఉంటాయి, కొందరికి కంపల్షన్స్ కూడా ఉంటాయి. లైక్ డోర్ వేసామా లేదా అని చెక్ చేసుకోవడము, క్లీనింగ్ చేయడము, రిపీటెడ్గా వాష్ చేయడము, ఆర్డరింగ్. చాలామందికి ఆర్డరింగ్ ఉంటుంది. ఎలా పెట్టిన వస్తువులు అలా లేకపోతే వాళ్ళకి బాగా డిస్టర్బ్ అయిపోతారనమాట. ఇంకొకటి కౌంటింగ్, ప్రతి ఒక్కటి కౌంట్ చేసుకుంటూ ఉంటారు. ఇంకొకటి ఏదైనా చెక్స్ కానీ ఏమన్నా ఫిల్ చేసేటప్పుడు ఒకటికి 10 సార్లు చెక్ చేసుకోవడం, ఇవన్నీ ఎక్కువగా కంపల్షన్స్ అంటాము. ఇంకొకటి సెక్షువల్ థాట్స్, సెక్షువల్ బిహేవియర్స్ కూడా రిపీటెడ్గా రిపీటివ్ సెక్షువల్ థాట్స్ వస్తే కూడా మనం దాన్ని ఓసిడి కిందకి కన్సిడర్ చేస్తాము.